హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. ఈరోజు టాపిక్ వచ్చేసి మన తమ్మునేలు చూసే ఉంటారు కదండి, కోడి కాళ్ళు ఎలా క్లీన్ చేయాలని. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. కొత్త వారికి అయితే ఇంకా బాగా అర్థమవుతుందండి. ముందుగా మనం తెచ్చుకున్న కోడి కాళ్ళల్ని నిప్పుల మీద వేడి చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ హాట్ వాటర్తో కూడా చేయొచ్చు, కాకపోతే మనం ఇలా నిప్పుల మీద వేడి చేసి తీస్తే పైన స్కిన్ ఉంటుంది కదండి, అది మొత్తం వచ్చేస్తుంది నీట్గా. నిప్పుల మీద ఈ విధంగా కాల్చుకున్న కోడి కాళ్ళల్ని ఇప్పుడు స్కిన్ తీసుకోవాలండి. మరీ ఎక్కువ హీట్ తగిలితే మాడిపోతుంది, అలా అని లైట్గా హీట్ చేస్తే అసలు స్కిన్నే రాదు. మనం కాల్చుతున్నప్పుడే దాని దానిపైన కాలుకున్న స్కిన్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది. మనం చూసుకొని తీసేసుకుంటే ఈజీగా స్కిన్ అనేది వచ్చేస్తుందండి. కోడికాళ్ళలో కండ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది kodikallu తింటే మన మజిల్కి కూడా కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్ కూడా పర్లేదు, బాగా మంచిదన్నమాట. kodikallu ఎక్కువగా తినచ్చు. స్కిన్ తీసేటప్పుడు ఎక్కువ హీట్ చేస్తే అప్పుడు దాని మీద ఉన్న పైన ఉన్న స్కిన్ మొత్తం వచ్చేసి ఓన్లీ బోన్ మాత్రమే ఉంటుందండి. కర్రీ వండుకోవడానికి స్కిన్ అనేది కూడా ఉండదు, మొత్తం పోతుంది. అలా పోకుండా పై పైన పొర వచ్చేటట్లుగా, పైన మాత్రమే ఉన్న స్కిన్ మాత్రమే వచ్చేటట్లుగా హీట్ చేసుకొని మనం స్కిన్ అంతా తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. నేను ముందుగా కోడికాళ్ళని నిప్పుల మీద కాల్చుకుని తర్వాత ఈ పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసుకుంటున్నాను. మా వారైతే చాలా అంటే చాలానే తీసుకొచ్చారండి. నేను అసలు ఇందులో అయితే ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వను, కాకపోతే వీడియోకి మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదండి, ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని వీడియో కోసమని నేను ఇందులోకి దిగాను. చాలామంది నవ్వుకుంటారు కోడికాళ్ళు కూడా వదలట్లేదని, కానీ దీ కోడికాళ్ళు అనేది చాలా రుచిగా ఉంటాయి. ఎముకలు చిట్లిన లేకపోతే బోన్స్కి ఏమన్నా స్ట్రెంత్ తక్కువైనా కూడా ఈ కోడికాళ్ళు మేకకాళ్ళు అనేది చాలా బెనిఫిట్ ఉంటుంది హెల్త్కి. చికెన్ తినే వాళ్ళు అయితే ఎక్కువగా ఒకసారి అయితే ట్రై చేయండి. అసలు నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు అయితే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. చికెన్ ఇష్టంగా తినేవాళ్ళు ఒకసారి కోడికాళ్ళ రెసిపీని ట్రై చేయండి. ఇందులో కోడికాళ్ళల్లో అయితే మామిడికాయ అండ్ వంకాయ వేసుకుని వండుకుంటే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ములక్కాడ కూడా ఇంకా చాలా బాగుంటుందండి. kodikallu karry అయితే నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. కామెంట్ చేయండి కర్రీ ఏ విధంగా వండాలక్క అంటే నేను వీడియో అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ప్రాసెస్ అయితే నేను చెప్తానండి, మీకు నచ్చినట్లుగా వండుకోవచ్చు. ఎలా వండుకున్నా కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది, సేమ్ చికెన్ కర్రీలానే. కాకపోతే కొత్త వారికి ఐడియా ఉండదు కదా, మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మన ఛానల్లో వీడియోని చూసేయండి. మీకు ఇంకా దగ్గర నుంచి తీయ చూపిస్తున్నానండి స్కిన్ ఎలా లాగితే వస్తుంది అనేసి. చూసారు కదండి. ఇప్పుడు ఇటుకున్న కోడికాళ్ళకున్న నెయిల్స్ అనేది గోర్లు కట్ చేసేయాలి. సిజర్ కత్తెరతో అయితే బాగా ఈజీగా ఉంటుంది, చాకుతోనైనా సరే. అలాగా నా దగ్గర ఉన్న కోడికాళ్ళకన్నిటికి నేను గోర్లు అనేవి కట్ చేసుకున్నాను.
మా వారు చాలా కోడికాళ్ళని తీసుకొచ్చారండి. ఇవి క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఇద్దరం కూడా చేసాము క్లీను, నేను ఒక్కదాన్నే కాదు. నేనైతే వీడియోకి ఇంపార్టెంట్ ఏద ఎలా ఉంటుందా నాకు వీలుగా నేను తీసాను అనమాట. కొన్ని కొన్ని అయితే నేను హెల్ప్ చేశాను, మిగతా అన్నీ మా వారే తీసుకున్నారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా ఏదైనా రెసిపీ కావాలన్నా లేకపోతే ఏదైనా టాపిక్ మీద వీడియో చేయమన్నా నేను చేస్తాను, కామెంట్ చేయండి. తెలియని విషయాలు కామెంట్లో నాకు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో రూపంలో తీసి నేను అప్లోడ్ చేస్తానండి. కోడి కాళ్ళు చాలా అంటే చాలా క్లీన్ చేసుకోవాలండి, ఎక్కువ డర్టీగా ఉంటాయి. అందుకే కొంత చాలామంది క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినడానికి అలాగే క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని ఎవరు తినడానికి తెచ్చుకోవడానికి కూడా ఇష్టపడరు. కాకపోతే క్లీన్ చేసుకున్న ప్రాసెస్ నీట్గా అవి షాప్ నుంచి తెచ్చుకున్న దానికి మనం నీట్ చేసుకున్న దానికి క్లీన్ చేసుకున్న దానికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉండిద్ది. క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను మీకు, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం నా దగ్గర ఉన్న కాళ్ళన్నిటికి గోర్లు ఇలా కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వాటర్తో నీట్గా కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. మొత్తం ఇన్ ఇన్ని వచ్చినాయండి కోడికాళ్ళు. ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఇప్పుడైతే మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఒకటికి నాలుగు సార్లు కడుక్కోండి కోడికాళ్ళు నీట్గా. మసి ఉంటుంది, అలాగే వాటికి బ్లడ్ ఉంటుంది కదండి, అందుకనే వాటిని బాగా క్లీన్గా కడుక్కోవాలన్నమాట. ఈ విధంగా క్లీన్ చేసుకున్న కోడికాళ్ళని కోడికాళ్ళు డైరెక్ట్గా కాళ్ళు కాళ్ళలాగే వండేసుకోవచ్చు. లేదు మాకు చిన్న చిన్న పీసులుగా కావాలంటే ఒక్క కాళ్ళని రెండు భాగాలుగా చేసి కూడా కట్ చేసుకొని మనం వండుకోవచ్చు. చూస్తున్నారు కదండి, క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్గా ఇదే. నేను కోడికాళ్ళను కూడా ఎలాగా రెండు భాగాలుగా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలో, తప్పకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదండి, కత్తిపీటతోటి ఒక్క కాలుని రెండు భాగాలుగా చేసుకుంటున్నాను. నేను కొన్ని కాళ్ళు డైరెక్ట్గా యాడ్ చేసాము, కొన్ని కాళ్ళు అయితే ఇలా రెండు పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి, మీరు తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కోడికాళ్ళ కర్రీ ఎలాగో కామెంట్ చేయండి. నేను రెసిపీ మాత్రం మన దగ్గర రెడీగా ఉంది, నేను అప్లోడ్ చేస్తాను. చికెన్ మాంసం తినే వాళ్ళకంటే చికెన్ బోన్స్ తినే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారండి. చికెన్ బోన్స్లోనే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి మనకి. అందుకని ఈ కోడి చికెన్ బోన్స్ని ఆటోమేటిక్గా ఇష్టపడే వాళ్ళు కోడికాళ్ళను కూడా బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
కంప్లీట్గా ఫుల్గా అలాగే kodikallu cleaning process అనేది అయితే ఇదేనండి. మా ఇంట్లో మేము ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇలానే క్లీన్ చేసుకుంటాము. ఇంకా ఈ వీడియో కోడికాళ్ళని ఇంకా జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా ఉంటాయంటే kodikallu షాప్ నుంచి తీసుకొచ్చినప్పటికంటే క్లీన్ చేసిన తర్వాత దానికి దీనికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉండిద్ది. మనం నీట్గా క్లీన్ చేసుకుంటే కర్రీ అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే తప్పకుండా ట్రై చేయండి కోడికాళ్ళ రెసిపీ. అలాగే ఈ kodikallu cleaning process ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ kodikallu cleaning process అనే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తెలియని వారికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.